నమస్తే, welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం అందించలేదంటూ రోగులు ఆవేదన. ఆరు దాటితే చాలు టాబ్లెట్కే పరిమితం, వైద్యం అందించలేని వైద్య సిబ్బంది లబోదిబోమంటున్న రోగులు.
పండుకో చూద్దాం, ఏం డాక్టర్ దగ్గర పోయిరా పో, ఓపీ రాయించుకొచ్చుకోపో, డాక్టర్ దగ్గరికి పో, మళ్ళీ ఇక్కడ ఏం అరుస్తాడో కదలకుండా పండుకో, ఏం మాట్లాడతావు నువ్వు, ఏం మాట్లాడతావు నువ్వు అంటున్నారు. అలానే కాదు, ఆమె నర్సు అస్సలే మనుషులు పట్టించుకోదు, మాట్లాడనీదు, కదలకుండా పండుకో, నువ్వు మేము ఇంజక్షన్ వేసాం, మేము గాడిదలుగా మేము ఉందాం, ఊరు చూస్తాను, నువ్వు ఒకనివేనా, పండుకో మర్యాదగా, మర్యాద పండుకో అని డెబ్బై సార్లు అనేది ఆయన. సార్ దగ్గరికి పో, సారు నేను ఫోన్ చేసినా పోయా అని అంటే ఆయన వచ్చిందానా మళ్ళా ఇంజక్షన్ అది బాటిల్ పెట్టలే, సెలవు బాటిల్ పెట్టలే వాళ్ళు వచ్చిందానా. ఆయన వచ్చి చెప్తే అప్పుడు మన ప్రమీల వచ్చి రాకలా అప్పుడు పెడతారు బాటిల్. అది పెట్టి వాస్తుందంటే తీను కూడా తీయడు వాడు. తీయడు తీసేదానికి కూడా వానికి అబ్బలే. కక్కులు దోసుకునే వాళ్ళు దావలో అయ్యో అటుపై కక్కు, ఎవరు తప్పుతారు, ఎవరు తప్పుతారు నువ్వు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు సార్.
మాట్లాడితే అట్ట మాట్లాడితే ఎట్లమ్మా?
ఆడ కక్కున్నందుకే దావలో తొక్కుతారని మాట్లాడుతున్నారు.
అట్ట మాట్లాడితే ఎట్లా?
అది అది ఓపెన్ చేయి, నువ్వు చెప్తాను, ఓపెన్ చేసి చెప్తాను ఇలా కదా.
పేషెంట్ పేషెంట్లే కదా ఈడికి వచ్చేది. ఈడికి వచ్చి ఆయన వాంతికి చేసుకుంటాడు ఇక్కడనే కదా. లోపల హాస్పిటల్లో కక్కితే మీకైనా ఇబ్బందే, వాళ్ళకైనా ఇబ్బందేలే, ఎవరికైనా ఇబ్బందే.
అక్కడ దావలో కక్కుతాను అంటారు వీళ్ళు. అట్టగా దావలో తప్పుతా పక్క అంటారు వీళ్ళు, మళ్ళీ మాట్లాడుతున్నారు వీళ్ళు. నో మీరు మాట్లా అది అది ఆఫ్ చేయి ప్రవీణ్ చెప్తా ఇలా కదా, అది ఆన్ చేయకూడదు.
స్టార్ట్. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇలాగే చెప్పారు. ఇప్పుడు వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా బాటిల్ పెట్టడం లేదు. మేము ఇంతకుముందు ఫీవర్ వస్తున్నప్పుడు చెప్పింటే తను వెయిట్ చేయండి, ఈవినింగ్ టైము డాక్టర్ ఉన్నారని ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపించారు. ఎంత హై ఫీవర్ వస్తుంది, కనీసం ఫీవర్ అన్నా చెక్ చేయండి అన్నా చెక్ చేయడం లేదు. వచ్చింటే ఎంతసేపు ఉన్నా కూర్చోండి, వెయిట్ చేయండి అంటున్నారు అంతే.